హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, నేను సింపుల్గానే చెప్తున్నా. ఇదిగోండి, చికెన్ అయితే వంద రూపాయలు చికెన్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు అదే వండుతున్నా. ముందుగా అయితే మనం కళాయి పెట్టేసుకున్నాము, ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ మనకి కొంచెం వేడెక్కాలండి. ఈలోపు మనం చికెన్ అనేది నీట్గా మనం కడుక్కోవాలి. ఇలా పక్కన పెట్టేసుకుందాం. కడుక్కున్న తర్వాత ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాము. ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకుందాం. మనకి ఆనియన్స్ ముక్కలు అనేది బ్రౌన్ కలర్లో వచ్చేసాయండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇప్పుడు చిన్న సైజు టమాటా ఒకటి తీసుకున్నాము. చికెన్ కర్రీకి ఒక చిన్న సైజు, ఎక్కువ కాదు, చిన్న టమాటా వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది అనమాట, బాగుండిద్ది. మరీ చిన్నగా కొయ్యవసరం దేశం వచ్చి, ఎందుకంటే మగ్గిపోయిద్ది, బాగా పండిపోయింది కాబట్టి టమాటా మగ్గిపోయిద్ది అనమాట. ఇలా వేసేసుకోవచ్చు. ఆ టమాటా ఫ్లేవర్ అనేది మనకి చికెన్కి పట్టి ఆ తింటుంటే కూడా చాలా బాగుండిద్దండి. ఆ ఫ్లేవర్తో తింటుంటే ముక్క కూడా మనకి మంచి టేస్ట్గా చాలా బాగుండిద్ది అనమాట. అందుకే ఎక్కువ వేసుకోకూడదండి. అలాగని టమాటా అనేది ఒక్కటే వేసుకోవాలి, చిన్న సైజు చూసి తీసుకొని ఇలా ఒక్కటే వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం కల్లుప్పు వేసుకుందాము. ఇదిగోండి, కల్లుప్పు వేసుకుంటున్నాను, పసుపు. చూసారా, టమాటా ముక్కలు అనేవి చక్కగా మనకి మగ్గిపోతున్నాయి.
మనం మసాలా కూడా వేసుకుందాం, పచ్చి మసాలా. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు తెలుసు కదా. ఇప్పుడు చికెన్ కూడా వేసేసుకుందాము. చక్కగా మనం కలిపేసుకుందాం. మసాలా అన్నీ దీంట్లోనే వేసుకున్నాం కాబట్టి మనకి మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి. ఉడికే కొలది మనకి ముక్క అనేది టేస్ట్ వచ్చేసిద్ది అనమాట. చాలా బాగుండిద్ది. ఇలా ఒక పది నిమిషాలు మనం వదిలేసామంటే ఈ చికెన్ మనం ఆల్రెడీ మనం నీట్గా కడుక్కున్నాం కాబట్టి వాటర్ అనేది మనకు తెలియకుండానే ముక్కలో ఉండిద్ది అనమాట. ఆ వాటర్ అనేది మనకి బయటకు వచ్చేసి మొత్తం ఇంకిపోయి మనకి నూనె అనేది పైకి తేలితే కూర యమా టేస్ట్ వచ్చిద్ది. కాబట్టి మనం కాసేపు ఒక పది నిమిషాలు ఇలా కలిపేసుకున్న తర్వాత వదిలేద్దాము. పొయ్యి మీద ఒక పది నిమిషాలు అలా వదిలేసామంటే ఆ వాటర్ అనేది మొత్తం మనకి బయటకు వచ్చేసి చాలా చాలా టేస్ట్ వచ్చిందండి కూర. అప్పుడే మనం ఫస్ట్ ఇలా నేను ఏ రకంగా వండుతున్నానో ఆ రకంగానే వండుకొని చూడండి, మీకు కూడా బాగా నచ్చింది అనమాట. ఇదిగోండి అలా వదిలేసామంటే చక్కగా మంచి టేస్ట్ వచ్చింది. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అనేది మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. అంటే కొత్త వాళ్ళు కూడా చాలా మంది మా వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లా. సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కూడా మీరు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే చక్కగా వాటర్ అనేది చూడండి, మొత్తం మనకు వాటర్ అనేది ఇంకిపోయి పైన తేలుతుంది చూసారా, అదైతే నూనె అనమాట. ఇప్పుడు మన ఫేవరెట్ మనకి ఏదేస్తే టేస్ట్ వచ్చిందో, ఇవన్నీ కాదు ఏదేస్తే టేస్ట్ వచ్చిందో ఇప్పుడు ఆ వస్తువు అనేది తినేస్తాను అనమాట. ఇంకేముండిద్దండి, ఇదిగోండి స్వయంగా నేను నా చేత్తో ఆడించిన కారం అనమాట. కారం మాత్రం బేభత్సంగా మనకి అందరూ బుక్ చేసుకుంటున్నారండి. మీరు కూడా ఆలస్యం చేయకండి, చక్కగా మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి. మళ్ళీ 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 నందు గారి కారం చాలా బాగుందని చెప్పి పద్దాక ఆర్డర్ చేస్తారనమాట. ఎందుకంటే మనకి కారం అనేది బేభత్సంగా వెళ్తుందండి, అందరూ బాగా బుక్ చేసుకుంటున్నారు. ఇతర దేశాలలో కూడా మన కారాన్ని యూజ్ చేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది కారం. దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తాను అనమాట. చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను చూడండి నేను వాడేది కూడా అదే కారం వాడుతున్నాను. చాలా బాగుంటుంది. మీరైతే అసలు లేట్ చేయొద్దు, మిస్ అవ్వద్దు, తొందరగా ఆర్డర్ అనేది చేసేసుకోండి.
ఇప్పుడు మాకు కూరకి ఒక అందం, రుచి అన్నీ వస్తాయన్నమాట కారం వేయడం వల్ల. నెంబర్ వన్ క్వాలిటీ కారం, చాలా మంచి కారం. మీరెవ్వరు కూడా మిస్ అవ్వద్దు. జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మీకు కుదరని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు తొందరగా నాకైతే ఆర్డర్ చేసేయండి. మీకు ఏం కావాలన్నా, కారం కావాలన్నా, పసుపు కావాలన్నా, ఏం డ్రై ఫ్రూట్స్ కావాలన్నా, వెజ్ పికిల్స్ కావాలన్నా, నాన్ వెజ్ పికిల్స్ కావాలన్నా, ఏం కావాలన్నా సరే మన దగ్గర చక్కగా అన్నీ దొరుకుతాయండి. మీకు డోర్ డెలివరీ కూడా నేను చేస్తాను అనమాట. ఓకేనా? కొరియర్ ఛార్జెస్ కూడా మనకు ఫ్రీ పడుతుంది. అది కూడా మనకి చెప్పేది ఫ్రీ పడుతుందంటే మనకి అదే హైదరాబాద్ కానీ అలాంటివి అయితే ఫ్రీ పడిద్దండి మనకి. ఓకేనా? చెన్నై అయితే మాత్రం కొంచెం పే చేసుకోవాలి. చూసారా, కారం వేయంగానే మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. వాసన కూడా డబల్ వస్తుందండి కారం వేసిన తర్వాత, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా ఇరగ తీసేసింది. నోరు ఊరిపోతుంది కదా, మీకు కూడా వండుకొని తినాలనిపిస్తుంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఆలస్యం అసలు చేయొద్దు. కారం ఆడిచ్చేసుకోండి, మీ ఇంట్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మంచి టేస్ట్తో మీ ఇంట్లో కూడా వండుకొని తినొచ్చు అనమాట. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాము, ఎందుకంటే ముందుగానే నేను మసాలా అన్నీ వేసేసానండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. మీకు అప్పుడే కలర్ఫుల్గా కనిపించదండి, ఈ కూర మొత్తం మనకు ఉడకాలి. ఇప్పటికే చాలా వరకు కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇంకా కూర మనకు దగ్గరకు వచ్చేయాలి, అప్పుడు మనకి ఇంకా కలర్గా వస్తుంది కూర అనేది. చూసారా, ఇందుట్లో నేను ప్రిపేర్ చేసిందే స్వయంగా నా చేతితో ప్రిపేర్ చేసిన గరం మసాలానే వేస్తున్నాను. ఇంకో విషయం అంటే గరం మసాలా కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, పచ్చి మసాలా కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీరేం ఆర్డర్ చేసినా కూడా నేను ప్రిపేర్ చేసి మీకైతే డెలివరీ అయితే చేస్తాను అనమాట. చూసారా, మంచి కలర్ఫుల్గా వచ్చేసింది కూర అనేది, చాలా చాలా బాగుండిద్ది అనమాట. ఇది మంచి టేస్ట్ వచ్చింది, స్మెల్ కూడా బాగా వచ్చింది, సూపర్గా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఈ కూర అయితే మనమైతే కాసేపు మూత పెట్టేసి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అలా వదిలేసామంటే కొంచెం కొత్తిమీర అయితే తగిలించాలి. కొత్తిమీర అయితే ఇప్పుడైతే వెయ్యి నేను లాస్ట్లో వేస్తాను అనమాట. ఇక ఆలస్యం ఎందుకు, ఒక అరగంట సేపు అయితే మనం ఇక ఇలా వదిలేద్దాం కూరని. మంచి టేస్ట్తో మనకి పొగ్గలు వస్తా మంచి టేస్ట్తో చికెన్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈలోపు మా వీడియోకి అయితే అసలు మిస్ అవ్వద్దు. లైక్ అనేది మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేయాలండి ప్లీజ్. ఇదైతే కూర మనకి చక్కగా దగ్గరకు వచ్చేసింది. కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. దీనికల్లా మనం కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే కూర కూడా చాలా బాగుండిద్ది. కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూరకు చాలా టేస్ట్ ఇచ్చిద్ది అనమాట. అందుకనే నేను కొంచెం ఎక్కువగా వేసుకుంటాను. చూసారా, కొత్తిమీర కూడా వేయంగానే ఆ ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా తెలుస్తుంది కూర. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
చక్కగా చికెన్ కర్రీ అయితే సింపుల్గా చేసేసాను. అంటే ఎక్కువ తతంగం ఏమీ చేయకుండా సింపుల్గా చేశారనమాట. చూసారు కదా, మంచి టేస్ట్తో మనకి చికెన్ కర్రీ అనేది వస్తుంది. స్మెల్ కూడా బాగా గుమాయించి కొడుతుంది అనమాట. బాగుంది స్మెల్ కూడా. ఇదిగోండి, కొంచెం మనం గ్రేవీగానే దించుకుందాము, ఎందుకంటే మనకి గ్రేవీగా అయితే చాలా బాగుండిద్ది. కర్రీ అనేది ఎప్పుడు కూడా మనం కూర అనేది దగ్గరగా మరీ దగ్గరగా అయితే దించకూడదండి. కొంచెం గ్రేవీతో దించితేనే టేస్ట్ కూడా మనకి తింటుంటే తెలుస్తుంది అనమాట. మరీ కూరని బాగా ఇంకబెట్టేయకూడదు. మనకి చక్కగా ఇగోని ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోయిద్ది. కొంచెంసేపు మనం ఇలా కట్టేసి ఉంచామంటే ఈ గ్రేవీ కూడా మనకి దగ్గరకు వచ్చేసిద్ది. కాబట్టి మనం ఇక కూర అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. కూర అయితే అయిపోయింది. ఒకసారి ఉప్పు చూద్దాము, ఎందుకేమైనా మంచిది. ఇంకా ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాము. తగ్గింది కొంచెం, వేసాం కాబట్టి మంచిదైందండి. ఇదిగోండి, చక్కగా మనకి కూర అనేది దగ్గరకు వచ్చేసి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఎప్పుడు తిందామా అని చెప్పి ఆత్రం ఆత్రంగా ఉందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్,
చక్కగా అయితే ఇదిగోండి అన్నం పెట్టేసుకున్నాము వేడి వేడిది. ఇప్పుడు కర్రీ కూడా మంచి కలర్ఫుల్గా.
వావ్, స్మెల్ అదిరిపోతుంది.
స్మెల్ దేనికంటావు? మన కారంకి. చెప్పు నేను కూడా కారం గురించి అందరికీ.
కారం అయితే సూపర్ ఉంటుంది, అన్ని కూరల్లో చాలా బాగా కుదురుతుంది. ఎవరికైనా కావాలంటే పైన అమ్మ నెంబర్ ఇస్తుంది, దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి.
చక్కని చికెన్ కర్రీ వేడి వేడిగా చల్ల అంటే చలేస్తుంది అనమాట. మనకి ఒక వారం నుంచి చలేస్తుంది బాగా. ఆ చలి చలిగా ఉన్నప్పుడు ఇలాగ వేడి వేడి చికెన్ కర్రీ చాలా బాగుండిద్ది తింటుంటే, ఆస్వాదిస్తూ తింటే చాలా బాగుండిద్ది అనమాట. అందుకనే నేను ఇవాళ చికెన్ అయితే వండాను. కారానికి కారం, టేస్ట్కి టేస్ట్, ముక్క తింటుంటే సూపర్గా ఉంది.
ఫస్ట్ మొక్కే తింటున్నా.
మొట్ట గుడికింది, సూపర్ ఉంది.
తేజు, కొంచెం వేడి నీళ్ళు తెచ్చి తల్లి అక్కలకి ఇవ్వమ్మా, తాగుతారు.
చాలా బాగుందండి, సూపర్గా ఉంది కూర.
టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది. కారం వేయడం వల్ల ఇంకా బాగుంది.
మా అమ్మాయి గొంతు అసలు పనిచేయట్లా, ఎందుకు బాగా చ మాకు చలేస్తుంది వారం రోజుల నుంచి బాగా మంచి పడి కొంచెం గొంతు బొంగిరిపోయిందనమాట. అందుకే కారం ఎక్కువ వేసి చికెన్ ఉండే. కారం కారంగా తింటే మన కారం ఇలా కూడా ఉపయోగపడేది తెలుసా నీకు? జలుబు ఉండదు, ఏముండదండి మా కారం పడితే. ఇలా కూడా మా కారం ఉపయోగపడేది.
అంతే లేని సరే తినేస్తున్నా.
అదిరిపోయింది.
మాటలు రావట్లేదా చెప్పడానికి? ఇంకేం లేవా? ఎగ్జామ్స్ అయిపోయినాయా? ఇంకా ఉన్నాయా?
రేపు ఒక్క ఎగ్జామ్ ఉంది సోషల్, అది రాస్తే అయిపోతాయి.
లాస్ట్ ఎగ్జామ్ ఒకటి ఉంది ఇంకా రేపు. ఎట్లా రాసావు ఎగ్జామ్స్?
బాగా రాసా. నీ
చెడి వేడి నీళ్ళు పడుతుందమ్మా.
ఆగమ్మా టూ మినిట్స్.
నీకు కావాలనే నేను కొంచెం కూరలో కారం అనేది ఎక్కువ వేసా. నీకు పొద్దున్న వేస్తుంది చూడు, గొంతు చక్కగా నార్మల్గా వచ్చేసిద్ది. కొన్ని నాకైతే అన్నం అయిపోయింది చక్కగా, పళ్ళెం అయితే ఖాళీ చేశాను అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది.
నేను ఎందుకు కారం తింటే మనకి గొంతు కొంచెం మా అమ్మాయికి బొంగిపోయింది చెప్పాను కదా, ఎందుకు చెప్పానంటే ఇక్కడ పెట్టేమ్మా గ్లాస్ అదిగో చిన్న గ్లాస్. ఎందుకు చెప్పానంటే నేను కారం ఆడించినప్పుడు మనం మసాలాలన్నీ వేసుకుంటాం కదా, ఆ మసాలాల వల్ల కూడా మనకి గొంతు అనేది కొంచెం క్లీన్గా వచ్చేసిద్ది అనమాట తింటుంటే. అందుకే చెప్తున్నాను, అసలు అయితే మీరైతే ఎవ్వరు మిస్ అవ్వద్దు అనమాట, ఎవ్వరు మిస్ అవ్వద్దు అనమాట.
చూడు కాలుతున్నాయేమో చూడమ్మా.
కారం వాడండి, మీకు అన్నిటికీ మనకి అన్నిటికీ పనికొచ్చిద్ది అనమాట. అది కూడా ఈ టైంలోనే ఇలాంటి కారం అనేది మనం కూరల్లో వేసుకొని తినాలి, మిస్ అయితే అవ్వద్దండి. ఆ స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఒక్కసారి నా దగ్గర కారం ఆర్డర్ చేసుకున్నారంటే మీరే ప అదే పదే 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 నా మా కారమే తింటామంటారనమాట. ఆర్డర్ చేస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది, అంత టేస్ట్ వచ్చింది. మనకు కూడా ఒంట్లో కూడా చాలా హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట ఈ కారం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మంచిగా చికెన్ కర్రీ అయితే వండాను. మా అమ్మాయి కోసం కొంచెం కారం ఎక్కువ వేసి వండాను. మా అమ్మాయికి కొంచెం గొంతు బాగాలేదు కాబట్టి కారం ఎక్కువ వేసి వండాను. పొద్దునకి మా అమ్మాయికి అయితే కొంచెం నార్మల్గా అయిపోయింది గొంతు అనేది కారం వల్ల. నేను అందుట్లో వాడిన అన్నిటి వల్ల అనమాట, మసాలాలు దినుసులు కానీ ఇంకా ఇంకా వేసాను, అవి నేను బయటకైతే రివ్యూ చేయను అనమాట. ఓకేనా? మీకు ఆ కారం కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళకు మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
bye.